Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీరు మీలకే పొందగలరు. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే మీ చుట్టుపక్కల ఉండే గర్ల్స్తో చాటింగ్ చేసి ఆర్ డేటింగ్ ఏదైనా సరే ఒకటే. సో డేటింగ్ చేసే ఒక అప్లికేషన్ గురించి చెప్పబోతున్నాను. ఈ అప్లికేషన్ ఏంటంటే చాలా స్పెషల్ ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ నేమ్ వచ్చేసి tinder ఫ్రెండ్స్. అయితే ఇది చాలా పాపులర్ అయిన అప్లికేషన్ ఫ్రెండ్స్. ఈ tinder స్పెషల్ ఏంటంటే మన దగ్గరలో ఉన్న మన లొకేషన్ జీపీఎస్ ద్వారా మన దగ్గరలో ఉన్న గర్ల్స్ని చూపించి మనకి చాట్ చేసుకోవడానికి ఎనబుల్ ఇస్తుంది. అయితే ఇక్కడ రెండు ప్రాసెస్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చిన గర్ల్ని మీరు లైక్ చేయొచ్చు. అదే మీరు లైక్ చేసిన అమ్మాయికి కూడా మీరు కూడా నచ్చుంటే ఆమె కూడా మీ పిక్చర్కి లైక్ చేయాలి. సో ఇలాగ మీరు తను ఇద్దరు లైక్ చేసుకున్నట్లయితే కనుక మీరు అనేది చాటింగ్ చేయడం, డేటింగ్ చేయడం అనేది కొనసాగించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేయాలంటే మనకి tinder అప్లికేషన్ కావాలి. ఈ tinder స్పెషల్ ఏంటంటే మన దగ్గరలో ఉన్న ఎవరైతే tinder యూజర్స్ ఉంటారో వాళ్ళు మనకు చూపిస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎలా వర్క్ చేస్తున్నప్పుడు చూపించబోతున్నాను. దీనికి ముందుగా ఖచ్చితంగా ఉండవలసిన రిక్వైర్మెంట్ ఏంటంటే ఈ tinder అప్లికేషన్కి మన ఫేస్బుక్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. కేవలం ఫేస్బుక్ ద్వారానే లాగిన్ అవ్వాలి. అప్పుడు మనం ఫేస్బుక్ ద్వారా లాగిన తర్వాత ఫేస్బుక్లో ఏదైతే ప్రొఫైల్ ఉందో ఆ ప్రొఫైల్ అనేది మన పిక్చర్ కింద ఈ tinder అప్లికేషన్లో అప్డేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఈ అప్లికేషన్ ఎక్కడ దొరుకుతుందంటే మనం ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత tinder అని ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే హండ్రెడ్ మిలియన్ డౌన్లోడ్స్ ఫ్రెండ్స్, చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఎయిటీన్ ప్లస్ అని కూడా వార్నింగ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ అప్లికేషన్ యూస్ చేసి మన దగ్గర ఉన్న గర్ల్స్తో మనం డేటింగ్ చేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఈ అప్లికేషన్ కూడా సేమ్ సిమిలర్లీ వాళ్ళ మొబైల్లో కూడా ఉండాలి, వాళ్ళు కూడా జీపీఎస్ ఆన్లో ఉంచాలి. మీరు పంపిన లైక్ వాళ్ళకి నచ్చితే వారు లైక్ చేయాలి. అప్పుడు మీరు లైక్ చేసిన తర్వాత మీరు చాటింగ్ అనేది కొనసాగించవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను tinder అప్లికేషన్ ఓపెన్ చేశాను. ఇవ్వండి ఫ్రెండ్స్, చూసారా, to continue let your device turn on location using Google's location service అంటే జీపీఎస్ అనేది ఆన్ చేసుకోమంటుంది. ఆన్ చేసుకున్నట్లయితే నా నియర్గా ఎవరైతే ఉన్నారో వారిని చూపిస్తుంది. అప్పుడు వారికి మనం వారి ప్రొఫైల్ పిక్ మనకు నచ్చినట్లయితే ఆర్ మనకి మనకి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళ ప్రొఫైల్ పిక్ లైక్ కొట్టచ్చు. సేమ్ సిమిలర్లీ వాళ్ళకు కూడా మనం నచ్చితే వాళ్ళు కూడా లైక్ కొడతారు. అలా కొట్టినట్లయితే కనుక మనం వారితో చాటింగ్ అనేది కొనసాగించవచ్చు. సో ఇక్కడ ఓకే ఇచ్చేయండి. జీపీఎస్ అనేది కంపల్సరీగా ఆన్ చేయండి. ఈ అప్లికేషన్ కొన్ని ప్రదేశాల్లో తెలియపో తెలియకపోవచ్చు, కానీ హైదరాబాద్, వైజాగ్ ఇంకా కొన్ని సిటీల్లో ఇది చాలా పాపులర్ అయిన అప్లికేషన్ ఫ్రెండ్స్. దీని మీద షార్ట్ ఫిల్మ్స్ కూడా వచ్చాయి. చూడండి, ఇప్పుడు నేను ఓకే కొట్టేశాను. ఇప్పుడు మీరు ఇలా స్వైప్కి తిప్పితే మీకు గర్ల్స్ అనేవి ప్రొఫైల్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఫేక్ కాదు, ఇవన్నీ ఒరిజినల్ ఫ్రెండ్స్.
ఇవన్నీ వారు పెట్టుకునే ఫేస్బుక్ ప్రొఫైల్స్ are వారి ప్రొఫైల్స్ అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తున్నాయి. ఫర్ సపోజ్ మీకైనా ఈ పిక్ అనేది నచ్చినట్లయితే ఇక్కడ మీకు రెండు ఆప్షన్లు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ లవ్ సింబల్ ఉంది కదా, ఈ బటన్ ఏంటంటే లైక్ బటన్, అంటే ఈ పర్సన్ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ ఇచ్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకా ఎక్కువ బాగా నచ్చారనుకుంటే కనుక మీరు సూపర్ లైక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ సూపర్ లైక్ అనేది ఏంటంటే వారి మీద మీరు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడుతున్నట్టు అనమాట. ఫర్ సపోజ్ నేను ఏదో పిక్చర్కి ఈ పిక్చర్కి నేను సూపర్ లైక్ అనేది ఇస్తున్నాను, ఇప్పుడు సూపర్ లైక్ ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా సూపర్ లైక్ ఇచ్చే ఆప్షన్ ఏంటంటే వారి మీద మీరు ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు. లైక్ చేస్తే కనుక మీరు ఆ పిక్చర్ని వారికి సెంటర్ ఫ్రంట్ రిక్వెస్ట్ టైప్ అనమాట, ఇంక సిమిలర్గా చెప్పుకోవాలంటే ఆ విధంగా పంపుకోవచ్చు అనమాట. ఇది చాలా ప్రైవసీ కలిగిన అప్లికేషన్ ఫ్రెండ్స్. అయితే ఇది ఎంతవరకు డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు చూపిస్తుందంటే మనకి నియర్గా వన్ సిక్స్టీ సెవెన్ కిలోమీటర్స్ వరకు ఎవరైతే tinder అప్లికేషన్ జీపీఎస్తో గాల్స్ యూస్ చేస్తున్నారో వాళ్ళు మనకి చూపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత వారు మన పిక్ మనం పంపిన తర్వాత మన లైక్ని వారు యాక్సెప్ట్ చేసినట్లయితే ఇక్కడ చాటింగ్లో ఉంది కదా ఫ్రెండ్స్, వారి ప్రొఫైల్స్ అనేవి వచ్చేస్తాయి. నేను ఈ అప్లికేషన్ని కొంత సమయం ముందే ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది నాకు ఎంతో నచ్చింది ఫ్రెండ్స్, ఇది చాలా మీకు కూడా ఉపయోగపడుతుందని అనిపించింది. అందుకే నేను ఏం చేశానంటే ఈ అప్లికేషన్ మీ గురించి ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అయితే ఇక్కడ మన పిక్చర్ కూడా లైక్ చేసిన వాళ్ళ ప్రొఫైల్స్ వస్తాయి. ఇక్కడ నుంచి మీరు వారితో పర్సనల్గా చాటింగ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ప్రొఫైల్కి వచ్చేసరికి మీరు చేయాల్సిన కొన్ని సెట్టింగ్స్ ఏంటంటే మీరు ఎవరి కోసం అయితే చూస్తున్నారు, ఒకవేళ మీరు బాయ్ అయితే మీరు ఉమెన్స్ గురించి చూస్తే ఇక్కడ ఉమెన్ దగ్గర యాక్టివ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఉమెన్ అయితే మీరు బాయ్స్ గురించి లుక్ చేస్తున్నట్టయితే కనుక ఇక్కడ మ్యాన్ అనేది యాక్టివేట్ చేసుకోండి. లేదా రెండు అనుకుంటే కనుక మ్యాన్ ఉమెన్ అని కూడా మీరు పెట్టుకునే ఆప్షన్ ఉంది. ఇక్కడ మీరు మ్యాక్సిమం డిస్టెన్స్ మనకి రెండు ఆప్షన్స్ ఇస్తారు, ఒకటి ఎంఐ, రెండు కేఎం. ఇక్కడ చూసారు కదా, ఎంఐ అంటే మనకి మీటర్స్, అంటే ఎంతో డిస్టెన్స్లో ఉండదన్నమాట. మీరు ఖచ్చితంగా కన్ఫామ్గా కేఎం అనేది పెట్టుకోండి, అప్పుడు మీకు మరింత ఎక్కువ ఆ నెంబర్స్ అనేవి లైక్స్ అనేవి మీకు మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఏజ్ రేంజ్ అంటే మీకు నచ్చిన ఏజ్ నుంచి నచ్చిన ఏజ్ వరకు మీరు ఎక్కడైతే లిమిట్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ లిమిట్ వరకు ఏజ్ లిమిట్తో మీరు డేటింగ్ అనేది చేయవచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ నోటిఫికేషన్ అనేవి మాత్రం అన్నీ ఆన్ చేసుకోండి. ఎవరైనా న్యూ మ్యాచెస్ అంటే మీ ప్రొఫైల్ ఎవరైనా నచ్చి మీకు మ్యాచ్ చేశారంటే మీకు నోటిఫికేషన్స్ అని వస్తాయి. లేదా ఎవరైనా మెసేజ్లు వచ్చినా మీకు సూపర్ లైక్స్ వచ్చినా సరే మెసేజ్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఎంతో చాలా ఉపయోగకరమైన అప్లికేషన్ ఫ్రెండ్స్, ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంకా వైజాగ్, కాకినాడ, హైదరాబాద్ ఇలాగా కొంచెం పాపులర్ సిటీస్లో అయితే కనుక ఇది కన్ఫామ్గా ఈ అప్లికేషన్ అనేది యూస్ చేసుకొని మీరు చాటింగ్ అనేది కొనసాగించవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫైండింగ్ పీపుల్ నియర్ you అంటే నాకు దగ్గరలో ఉన్న పీపుల్ని ఫైండ్ చేస్తుంది అనమాట, జీపీఎస్ ద్వారా ట్రేస్ చేస్తుంది. అది ఇలా అయితే నార్మల్గా ఉన్న పీపుల్ మనం నచ్చిన వారికి లైక్ చేసి మన వారిపై ఇంట్రెస్ట్ చూపించవచ్చు. వారు కూడా మనం నచ్చితే మన ప్రొఫైల్ లైక్ చేయడం, తర్వాత మనతో పాటు చాటింగ్ అనేది ఇక్కడ అనేది కొనసాగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అండ్ టిప్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్కి మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. And thank you for watching. Bye. Please share the videos.